ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త సీనియర్ సిటిజన్లకు డెబ్బై ఏళ్ళు నిండిన వారికి కేంద్రం భారీ గుడ్ న్యూస్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి దీని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే ఫ్రెండ్స్, చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం సబ్స్క్రైబ్ చేయడంతో నేను చేసే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వం సీనియర్ సిటిజన్లకు గుడ్ న్యూస్ చెప్పింది. డెబ్బై ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరికి దేశంలో ఐదు లక్షల రూపాయలు ఉచిత బీమాను అమలు పరచనుంది. డెబ్బై ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరూ ఈ పథకం కింద అర్హులని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఆయుష్మాన్ భారత్ కింద అందరికీ ఉచితంగా బీమా సౌకర్యం కల్పించాలని నిర్ణయించింది. అందుకు కావాల్సిన అర్హతలు కూడా కేంద్ర ప్రభుత్వం తెలిపింది. డెబ్బై ఏళ్ళు పైబడిన వారందరికీ ఐదు లక్షల రూపాయలు ఉచిత బీమా సౌకర్యం కల్పి లభిస్తుందని తెలిపింది. డెబ్బై ఏళ్ళు నిండిన పురుషులు, మహిళలు ఈ పథకం కింద అర్హులేనని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. అయితే ఇందుకోసం కేవలం ఆధార్ కార్డు ఉంటే సరిపోతుంది. ఆధార్ కార్డు కూడా కేవలం వయస్సును ధృవీకరించడానికి మాత్రమేనని, ఆ ఒక్క ఆధారం ఉంటే ఐదు లక్షల రూపాయలు ఉచిత బీమా పథకం అమలవుతుందని కేంద్ర ప్రభుత్వం పేర్కొంది. అంతే తప్ప ఇతర పత్రాలను అవసరం లేదని పేర్కొంది. డెబ్బై ఏళ్ళ వయసు నిండిన వారంతా ఈ పథకం పొందడానికి అర్హులేనని చెప్పింది. ఆదాయం, సామాజిక స్థితి, వృత్తితో సంబంధం లేకుండా ఆయుష్మాన్ భారత్ అందరికీ అందరికీ వర్తిస్తుందని కేంద్ర ప్రభుత్వం స్పష్టంగా ప్రకటించింది. ఈ పథకం కింద దరఖాస్తు చేసుకోవడానికి ఇబ్బంది పడాల్సిన పని లేదు. H T T P S beneficiary dot N H A dot gov dot in portal ద్వారా పిఎంజేఏవై పథకానికి దరఖాస్తు చేయవచ్చు. ఆండ్రాయిడ్ యూజర్లు ఆయుష్మాన్ యాప్ను గూగుల్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకుని దరఖాస్తు చేసుకోవచ్చు. పథకంలో చేరిన వారికి ప్రత్యేకంగా ఆయుష్మాన్ వయ వందన కార్డు అందజేస్తారు. డిజిటల్ కార్డులు అందజేయ అందుబాటులో ఉన్నాయి. ఒకే కుటుంబంలో ఒకరికన్నా ఎక్కువ మంది అర్హులు ఉంటే మొదటి వ్యక్తి వివరాలను ముందుగా నమోదు చేయాలి. ఆ తర్వాత యాడ్ నెంబర్పై క్లిక్ చేసి మరొకరి వివరాలు నమోదు చేయాలి. ఒకటే వేరువేరుగా ఒక్కొక్కరికి వేరువేరుగా నమోదు చేయనక్కర్లేదు. ఒకే కుటుంబంలో ఒకరికన్నా ఎక్కువ మంది అర్హులైన వృద్ధులు ఉంటే వారంతా కలిసి ఐదు లక్షల రూపాయల వరకు ఉచిత వైద్య చికిత్స పొందవచ్చు. ఉదాహరణకు ఒక కుటుంబంలో ఇద్దరు వృద్ధులు ఉంటే వారికి సగం సగం ప్రయోజనం చేకూరుతుంది. అంటే ఆ కుటుంబానికి ఐదు లక్షల వరకు మాత్రమే లబ్ధి పొందడానికి వీలవుతుంది. ఇప్పటికే ఆయుష్మాన్ పథకం వర్తిస్తున్న కుటుంబంలో డెబ్బై ఏళ్ళు ఆ పైబడిన వారు ఉంటే వారికి అదనంగా ఏడాదికి ఐదు లక్షల బీమా సౌకర్యం లభిస్తుంది. దేశవ్యాప్తంగా పదహారు వేల ఆరు వందల తొంభై ఒకటి ప్రభుత్వ ఆసుపత్రులు, పదమూడు వేల డెబ్బై ప్రైవేట్ ఆసుపత్రులు ఉన్నాయి. ఈ పథకంలో అమలు అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. Thanks for watching.